అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
కుంభరాశి వారి ఫలితాలను చూద్దాం. కుంభరాశి వారి ఫలితాలను కనుక చూస్తే కుంభరాశి వారు మాత్రం అనేక విషయాల మీద జాగ్రత్తలు తీసుకుంటూ తప్పటడుగులు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా వారి ఆర్థికపరమైన విషయాలు ఉన్నాయనుకోండి, మేము అతి జాగ్రత్త తీసుకుంటున్నాము అంటూ ఎక్కడో అక్కడ తప్పటడుగేస్తారు. లేదు మా ఆరోగ్యం గురించి మా జాగ్రత్తలు మేము తీసుకుంటాం అంటారు, అక్కడెక్కడో తప్పటడుగేస్తారు. ఆహార నియమాలు పాటించండి అంటారు. ఆహార నియమాలు పాటించినప్పుడు కూడా ఆ విషయంలో కూడా కొంత అజాగ్రత్తగా ఉంటూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడా కొంత మీకు జరుగుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి పెద్దగా ఇబ్బంది అనేది కనిపించట్లేదు. అయితే ఆర్థికపరమైన విషయాల గురించి, మీ స్థిరాస్తి వ్యవహారాల గురించి, మీ సేవింగ్స్ గురించి, మీ పెట్టుబడుల గురించి వీటి మీద ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారని మాత్రం చెప్పుకోవచ్చు. ఖర్చులని అధిగమించేందుకు మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. భార్యాభర్తలు కోపావేశాలకు వెళ్ళకూడదు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు వహించాలి. మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే విద్య, ఉద్యోగ, వ్యాపారాల గురించి వీరికి కొన్ని ఖచ్చితమైన మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. అవి కొంతవరకు వారికి ఈ వారం సక్సెస్ఫుల్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా సేవింగ్స్ వైపు, స్థిరాస్తి వ్యవహారాల వైపు, పెట్టుబడుల వైపు, వీటి వైపు ఎక్కువగా ఆకర్షితులై ఉంటారని చెప్పుకుంటున్నాం. అలాగే ఇందాక చెప్పుకున్నవన్నీ కూడా ఈ వారం మీకు ఎక్కువగా కనబడబోతున్నాయి. సో పరిస్థితులకు అనుగుణంగా డెసిషన్స్ తీసుకుంటూ వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా ఈ కుంభరాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? కుంభరాశి వారు మాత్రం కాలభైరవాష్టకం చదవటం, వినటం చేయటం, అలాగే కాలభైరవుడి దర్శనం చేసుకోవటం వలన మంచి ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది.